శుక్లాం బలం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వర్వ విఘ్నోపశాంతే అగజాన పద్మాకం గజాన మహర్నిశం అనేకదంతం నీలాంజన నీలాంజనసమా రౌపిత్రం యమాగ్రజం సంభూతం తం నమామి శని జ్యోతిషాభిమానులందరికీ నమస్కారాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు అమావాస్య ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు పూర్వాభద్రా నక్షత్రం నాలుగవ పాదం ద్వారా శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలో సంచారం సాగిస్తున్నటువంటి ఈ శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవాసి ప్రవేశిస్తున్నాడు ఈ రకంగా శని భగవానుడు మీనరాశిలో తన సంచారాన్ని రెండున్నర సంవత్సరం కొనసాగిస్తాడు సహజంగానే నవగ్రహాలలో శని భగవానుడికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి స్థానం ఉంది ఈయన మెల్లదనానికి కారకుడు శ్రమజీవనానికి కారకుడు కర్షకులు కార్మికులు నిరంతరం పనిని దైవంగా భావించేటువంటి కష్టజీవులందరికీ శని భగవానుడు ప్రాతినిధ్యం వహిస్తాడు పనులు అనుకున్నంత వేగంగా జరగకుండా మెల్లగా వాయిదా పడేటువంటి పద్ధతుల్లో పనులన్నీ కొనసాగుతూ ఉంటాయి సోమరతనానికి అనగా బద్ధక స్వభావానికి కూడా ఈ శని భగవానుడు కారుపడవుతాడు కొన్ని సందర్భాల్లో రాత్రి భవన్లు అనగా విశ్రాంతి లేకుండా పనిచేసేటువంటి తత్వాన్ని కూడా ఈయనిస్తాడు ఉదయం నిద్రలేసి తల వంచుకుని పనిలోకి వెళ్ళిపోతే కార్మికులు కానీ కర్షకులు కానీ శ్రమజీవులు కానీ మళ్ళీ సాయంత్రం వేళ ఎప్పుడో చీకటబడిన తర్వాత ఇల్లు చేరుకునేటట్టుగా నిరంతరం పనిని భావ భక్తిగా భగవంతుడిగా భావించి పనిచేసేటువంటి కష్టజీవులు ఎక్కువగా ఈ శని భగవానుడి యొక్క కార్యకత్వానికి కలిగి ఉంటారు అటువంటి శని భగవానుడు కొన్ని సందర్భాల్లో పనులు దొరకని సందర్భాలు ఆర్థికపరమైనటువంటి సమస్యల్ని అనారోగ్య సమస్యల్ని ముఖ్యంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితిని సోమరితనం వల్ల కొన్ని సమస్యల్ని అనగా పనులు వాయిదా వేసుకోవడం లాంటి సమస్యల్ని సమాజంలో ఒక రకమైనటువంటి అవమానాలు పనుల్లో ఆటంకాలని ఇచ్చే పరిస్థితులు కూడా కలిగిస్తూ ఉంటాడు వీటినే ఆయన సంచారాన్ని బట్టి మనము రకరకాలుగా శని అభివర్ణిస్తూ ఉంటాం ఇప్పుడు మీనరాశిలోనికి శని భగవానుడు ప్రవేశించగానే ఏలిన నాటి శని ఏ ఏ రాశుల వారికి ఉంటుంది అని కనుక మనం పరిశీలిస్తే ముందుగా ఈ ఏలిన నాటి శని అనగా ఏడు సంవత్సరములు శని పరిపాలించేటువంటి రాసులు ఏవి అని పరిపా మనం ఆలోచిస్తే ఇందులో ప్రధానంగా మూడు రాసులు ఏలిన నాటి శని ప్రభావాన్ని కలిగి ఉంటాయి అందులో మొదటిది మేషరాశివారు ఈ మేషరాశి వారికి వ్యయములో అనగా పన్నెండవ భావములోనికి శని ప్రవేశిస్తారు మీనరాశిలోనికి కనుక వీళ్ళకి ఏళ్ళన శని ప్రారంభమవుతుంది వ్యయములో రెండున్నర సంవత్సరం తర్వాత మేషరాశిలో రెండున్నర సంవత్సరం ఆ తర్వాత ద్వితీయ భావం అనేటువంటి వృషభ రాశిలో రెండున్నర సంవత్సరం ఈ వ్యయము జన్మరాశి ద్వితీయ భావం ఈ మూడు రాసుల్లో మూడు రెండున్నర సంవత్సరాలను కలిపి ఏలిన నాటి శని అనగా ఏడున్నర సంవత్సరాల శని అని పిలుస్తూ ఉంటాం మనం ఇక మీనరాశి వారికి జన్మరాశిలో శని సంచారం కొనసాగిస్తున్నాను కనుక వీరికి ఏలినాటి శని ప్రభావం రెండున్నర సంవత్సరం అయిపోయింది అంటే వెయ్యములో శని దోషం పోయింది ఇప్పుడు జన్మరాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు తర్వాత ద్వితీయమైనటువంటి మేషరాశిలో రెండున్నర సంవత్సరం ఉంటారు అనగా ఏలిన నాటి శని ప్రభావం రెండున్నర సంవత్సరం వెళ్ళిపోయింది ఇంకా ఐదు సంవత్సరములు వీరికి ఏలనాడు శని ప్రభావం ఉంది ఈ మీనరాశి వారికి ఇక కుంభరాశి వారికి ద్వితీయ భావమైనటువంటి మీనరాశిలో శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక వీరికి ద్వితీయ శని దోషం ఉంది అనగా ద్వితీయ భావములో శని సంచరిస్తున్నాడు అనగా ఏలనాడు శని ప్రభావం కుంభరాశి వారికి ఐదు సంవత్సరాలు పూర్తయింది ఇంకా రెండున్నర సంవత్సర కాలం ఉంది అది కూడా ద్వితీయములో అనగా మీనరాశులు శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఈ మీనరాశులు శని సంచరించేటువంటి రెండున్నర రెండున్నర సంవత్సరం మాత్రమే వీరికి ఏళ్ళనాడు శని ప్రభావం కనిపిస్తుంది ఈ రకంగా మేష మీన కుంభరాశుల వారికి ఏళ్ళనాడు శని ప్రభావం ఉంది ఇక అర్ధాష్టమ శని ప్రభావం ఎవరికి ఉంది అర్ధాష్టమము అంటే అష్టమము అనగా ఎనిమిది అందులో సగాన్ని అర్ధాష్టమము అనగా చతుర్థభావము ధనస్సు రాశి వారికి మీనరాశిలో శని సంచరిస్తున్నారు కనుక అది నాలుగవ భావం కనుక అర్ధాష్టమ శని ప్రభావం అనగా చతుర్థ శని ప్రభావం వీరికి ఉంది ఇక అష్టమ శని ప్రభావం ఎవరికి ఉంది సింహరాశి వారికి అష్టమ భావంలో అనగా మీనరాశిలో శని సంచరిస్తున్నారు కనుక అష్టమ శని ప్రభావం అనగా అష్టమ శని దోషం వారికి ఉంది కనుక మేష మీన కుంభరాశుల వారికి ఏళ్ళ శని ఉన్నారు మీనరాశులకి శని రావడం వల్ల ఈ మూడు రాసులకి ఏలినాడు శని ప్రభావం ఉంది ఈ మీన మేష మీన కుంభరాశులకు ధనస్సు రాశి వారికి చతుర్థభావం అనగా అర్ధాష్టమ శని ప్రభావం ఉంది సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది మరి శని ఎవరికైనా బాగా వంద శాతం శుభ ఫలితాలని శని యోగాన్ని ప్రసాదిస్తాడా అని పరిశీలిస్తే శని యోగం ఇచ్చేటువంటి రాసులు కూడా మూడు వంద శాతం సుఫలితాలను ఇచ్చేటువంటి రాశులు కనిపిస్తున్నాయి ఇందులో వృషభ రాశి వారికి లాభభావంలో పదకొండవ భావంలో శని సంచరించడం వల్ల వీరికి వంద శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది తులారాశి వారికి సష్టమభావంలో అనగా విక్రమ భావంలో శని సంచరిస్తున్నారు కనుక వీరికి కూడా శని వంద శాతం యోగించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది మకర రాశి వారికి తృతీయ భావంలో అనగా మూడవ భావంలో శని సంచారం కూడా వంద శాతం సుఫలితాలను అందిస్తుంది కనుక శని యోగం వల్ల వృషభ రాశి వారికి లాభభావంలో శని వారికి తులారాశివారికి భావంలో శని మకర రాశి వారికి తృతీయ భావంలో శని వంద శాతం సుఫలితాలను అందిస్తారు అలాగే శని ఒక యాభై శాతం నుంచి అరవై శాతం వరకు సుఫలితాలను అందించేటువంటి రాసులు కూడా ఒక రెండు కనిపిస్తాయి మనకు ఇందులో ఈ అరవై శాతం శని ప్రభావం కలిగినటువంటి రాశి మిథున రాశి అని చెప్పుకోవచ్చు ఎందుకంటే మిథున రాశి వారికి దశమభావంలో శని సంచరిస్తున్నాడు ఈ రకంగా అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమభావంలో రావడం వల్ల వీరికి పని పెరుగుతుంది ఆ పనికి తగినటువంటి ఫలితము ఆ కష్టానికి తగినటువంటి రాబడి లాభము అందుకోగలుగుతారు కనుక అరవై శాతం శని ప్రభావం మిథున రాశి వారికి ఉంటుంది ఇక శని ఒక ముప్పై నలభై శాతం మాత్రమే యోగిస్తూ ఎక్కువ ఇబ్బందులు కలిగించేటువంటి రాసులు ఏవైనా ఉన్నాయా అని పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి భాగ్యభావంలో శని సంచరిస్తున్నాడు ఇది వారికి ముప్పై నుంచి నలభై శాతం సుఫలితాలు ఇస్తుంది మిగతా వారికి ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది అలాగే కన్యా రాశి వారికి సప్తమ శని ప్రభావం ఉంది ఆ రకంగా వీరికి కూడా ఒక ముప్పై నుంచి నలభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది మరి వృష్టికి రాశి వారికి పంచమ శని ప్రభావం ఉంది వీరికి కూడా ముప్పై నుంచి నలభై శాతం శని ప్రభావం రావడానికి అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు ఈ శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అమావాస్య రోజున మీనరాశిలోనికి రావడం వల్ల ఈ పన్నెండు రాసులు వారికి శని ప్రభావం వల్ల ఎటువంటి సుఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం మీనరాశి వారికి మీనరాశిలో శని సంచారం ఎటువంటి ఫలితాలను అందిస్తుంది రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అమావాస్య రోజు నుంచి మీనరాశిలోనికి శని ప్రవేశించి సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఈ మీనరాశి వారికి జన్మశని దోషం బాగా కనిపిస్తుంది అనగా ఎల్నాటి శని వీరికి వీరి మీద ప్రభావం చూపుతోంది ఈ జన్మశని దోషం వల్ల లాభాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశుల సంచారాన్ని కొనసాగిస్తున్నాడు మీనరాశి వారికి కావ కనుక వీరు పనిచేసేటువంటి కార్యాలయం నుంచి కానీ లేకపోతే వ్యాపారం నుంచి కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల నుంచి కానీ రావాల్సిన ఆదాయం రాకుండా వాయిదా పడుతుంది కొన్ని కోర్టు కేసులు కూడా వీరికి వాయిదాలు పడుతూ ఇబ్బందిని కలిగించే విధంగా అనిపిస్తుంది ఏదైనా ప్రారంభించాలి అనుకుంటే దాన్ని ప్రారంభించలేకపోతారు ఆ రకంగా అనుకున్న పనులు జరగకుండా వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తుంది ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి పనులు వాయిదా పడడం వ్యాపారాలు ఆగిపోవడం నష్టాలు అధికం కావడం రావాల్సిన ఆదాయం చేతికి అందకపోవడం బ్యాంకు లావాదేవీలు కానీ రుణ సదుపాయాలు కానీ రాకపోవడం వల్ల మీరు ఆర్థికపరమైనటువంటి సమస్యలని ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆ రకంగా కొన్ని జనాలతో మనస్పర్ధలు కలహాలకి అవకాశం కనిపిస్తుంది కొన్ని అవమానాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆర్థిక సమస్యల్ని విపరీతంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల రుణాల కోసం మీరు మీరు ప్రయత్నం చేయడం అవి కూడా అనుకున్నంతగా సఫలీకృతం కాకపోవడం వల్ల ఇబ్బందులు కొన్ని తెచ్చుకున్న వారు ఉంటారు సంతానంతో కానీ ఎదుటివారితో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఇంట బయట సమస్యలతో మీరు ఎక్కువగా సతమతమయ్యేటువంటి వాతావరణం ఈ జన్మ శని దోషం వల్ల మీకు ఏర్పడుతుంది ఈ మీనరాశిలో శని ప్రభావం వల్ల ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ శని ప్రభావం నుంచి బయటపడి మీరు సంతోషంగా ముందుకు వెళ్తారు అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తూ ముఖ్యంగా ఏళ్నాడు శని ప్రభావం ఉన్నటువంటి మేషరాశివారు కానీ వారు కానీ అర్ధాష్టమ శని ఉన్నటువంటి వారు కానీ అష్టమ శని దోషం ఉన్నటువంటి వారు కానీ అనగా మేష మీనా కుంభరాశుల వారు ధనస్సు సింహరాశుల వారు అలాగే శని యోగించినటువంటి కర్కాటక కన్యా వృచ్చిక రాసులు వారు వీరందరూ కూడా తప్పనిసరిగా శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళండి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి మనకు తమిళనాడులో కుంభకోణానికి దగ్గరలో తిరునల్లారు అన్నటువంటి ఊరులో శనేశ్వరుని యొక్క ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ మీరు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు అలాగే మహారాష్ట్రలో షర్ది సాయినాథుని ఆలయానికి సమీపంలో సింగనాపురం అనేటువంటి మరొక శనీశ్వర ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి మీరు శనీశ్వర స్వామిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఆంధ్ర రాష్ట్రంలో మందవల్లి అనేటువంటి ప్రాంతంలో శనీశ్వర యొక్క ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఇంకా అక్కడక్కడ చదురుమదురుగా శనీశ్వర ఆలయాలు ఉన్నాయి వాటిని సందర్శించి మీరు శనీశ్వరునికి పూజలు నిర్వర్తించుకోవచ్చు అభిషేకా అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఒకవేళ అంతటి దూరం వెళ్ళలేని వారు శనీశ్వరస్వామిని స్వామిని దర్శనం చేసుకోలేని వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ లేకపోతే పరమశివుని ఆలయానికి కానీ వెళ్ళి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు సహాయం చేయండి ఆహార పానీయాలు అందించండి గోవులకు సేవ చేయండి ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళు కానీ వయోవృద్ధులకు పేదలకు దానం చేయండి వస్త్రపానయాలు అందించండి శనీశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలను ఈశ్వరునికి సంబంధించిన స్తోత్రాలను సుందరకాండ పారాయణం లాంటివి చేయడం వల్ల కూడా మీరు మరింతగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది శని భగవాను యొక్క ఐక్యతను పొందాలి అనుకున్నటువంటి వారు గాదిత్య కౌశిక చేయవ పిప్పలాదో మహాముని కోనస్థ పింగళో బు కృష్ణ సౌర్హి రౌద్రాంతకొయ శౌరి చనీక్షరో మందా సంస్థ ఏతామాని ప్రాతరుత్య ఎటేత్ చనీక్షరకృతీడా కదాచిత్ భవిష్యతిరే సూర్యపుత్రో దీర్ఘదేహ విశాలాక్ష శివప్రియ మందచార ప్రసన్నాత్మ పీడాం హరతుమే మే శని తాండవం సహజం యొక్క పరమాణుస్వూపిన దివ్య రూపం శివం శాంతం వందే శంభం ఉమాపతిం అని శనేశ్వరుని యొక్క స్తోత్రాన్ని కూడా చదువుకోవడం వల్ల శని ప్రభావం నుంచి మీరు బయటపడి ప్రశాంతంగా మీరు ఉండగలుగుతారు చెప్పినటువంటి విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ శని ప్రభావం వల్ల యోగాన్ని పొందేవారు కానీ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడే వారందరూ కూడా శని దోషాన్ని పరిష్కరించుకునే ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం